Andhra Pradesh శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచినటువంటి అభ్యర్థులందరికీ కూడా అభినందనలు. Congratulations to each and every one, గెలిచిన ప్రతి ఒక్కరికి కూడా. అండ్ ప్రజలకు కూడా మీకు కూడా అభినందనలు, కంగ్రాచులేషన్స్ జనానికి కూడా. ఎందుకంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మూడు వేల పింఛన్ మీరు ఇక నాలుగు వేలు తీసుకోబోతున్నారు. అండ్ వచ్చే నెల ఒక నెల మాత్రం ఏడు వేలు తీసుకోబోతున్నారు. ఎందుకంటే చంద్రబాబు సార్ చెప్పారు కదా, ఏప్రిల్ పింఛను, మే పింఛను, జూన్ పింఛను ఎగేసి ఇస్తాము, నాలుగు వేలు, మూడు వేలే జగన్ ఇచ్చారు, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తామని. అది ఒక మూడు వేలు, రేపు ఒక నాలుగు వేలు ఎగేసిస్తూ పోతున్నది. సో ఈ జూలైలో మొత్తానికి ఏడు వేల రూపాయలు పింఛను అందుకోబోతున్న మీకు అందరికీ కూడా అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్. ఇప్పటి వరకు ఒకటే అమ్మఒడి తీసుకున్నారు. ఇక నుండి మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా అమ్మఒడి తీసుకోబోతున్న మీకు అందరికీ కూడా అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్. అండ్ టక్కున ఒకటో తేదీనే టక్కున ఒకటవ తేదీనే జీతం తీసుకోబోతున్నటువంటి ఉద్యోగస్తులు ప్రతి సంవత్సరము కూడా సపరేట్గా పిఆర్సీలుగానే అందుకోబోయి మీ జీవితాలు మరింతగా లగ్జరీస్గా మారబోతున్నాయి. డెఫినెట్లీ దానికి మీరు చాలా గట్టిగానే ప్రయత్నాలు చేసి మీ లగ్జరియస్ లైఫ్కి అడ్డపడుతున్నటువంటి జగన్ను పక్కకు దొబ్బి చంద్రబాబు నా సీట్లో కూర్చొని వచ్చారు కాబట్టి ఉద్యోగస్తులకు మీకు కూడా విపరీతంగా మీ జీతాలు పెరగబోతున్నాయి. ఒకటో తేదీ టక్కమని మీకు జీతాలు ఒకటో తేదీనే పడబోతాయి ఇంకా. సో మీకు కూడా అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్. అండ్ మహిళలు ఇక మీరు ఇంకా మొత్తం సరదాగా షికారుకి వెళ్ళాలి అన్నా మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఇంకా బస్సులలో మీకు ఫ్రీ కాబట్టి ఇంకా మీరు ఎక్కడ ఒక రూపాయి కట్టక్కర్లేదు. ఇంకా మీరు కూడా ఎక్కడికి పోయినా కూడా టికెట్ అక్కర్లేదు కాబట్టి ఒకరికొకరు బస్సులలో దెబ్బకోకుండా జుట్లు పట్టి కొట్టుకోకుండా జాగ్రత్తగా ప్రయత్నాలు చేయమని చెప్పి మా తరపున ఒక వార్నింగ్ చేస్తూనే, హెచ్చరిక చేస్తూనే మీకు కూడా అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్. వాలంటీర్లు ఇప్పటి వరకు ఐదు వేలు తీసుకున్నారు, ఇప్పటి నుంచి పదివేల రూపాయలు తీసుకోబోతున్నారు. మీకు కూడా అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్. మందు తాగే వాళ్ళు చాలా తక్కువ ధరకే మందు, మీకు కావలసినంత మందు, క్వాలిటీ మందు, నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కూడా అందుబాటులోకి రాబోతూ ఉన్నాయి. సో ఇప్పటి వరకు జగన్ వల్ల మీరు గత ఐదు సంవత్సరాల్లో తాగలేని మందు ఏదైతే ఉంటుందో ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇప్పటి కోటాతో పాటు గడిచిన ఐదు సంవత్సరాల కోటా కూడా మీరు ఫుల్లుగా పీకల దాకా తాగాలి అని చెప్పి అందులో కూడా క్వాలిటీ మందు తక్కువకే ఇస్తారు కాబట్టి మీకు కూడా advanced congratulations. And Hyderabad, Bengaluru, Chennai, Pune, Noida ఇక్కడ వివిధ ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్. మీరు ఉన్న చోట ఇల్లు ఖాళీ చేసేయండి. నెక్స్ట్ ఇంకా మీరు ఉన్న చోట అన్నీ ఖాళీ చేసేసి త్వరలో రండి అమరావతికి. మీకు అక్కడ బ్రహ్మాండంగా ఒక మహానగరం రాబోతూ ఉంది. మీకు అందరికీ అక్కడే ఉద్యోగాలన్నీ కానీ రెడీగా ఉంటాయి. సొంత రాష్ట్రంలో అమరావతి మహానగరంలో మీరందరూ కూడా ఉద్యోగాలు చేసుకునేకి తరలిరండి. మీరందరూ కూడా తరలిరండి ఉద్యోగాలు చేసుకునేకి. సో వీళ్ళందరికీ కూడా అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్. ఇంకా విదేశాల్లో ఉన్న కొందరు ఎన్ఆర్ఐలు కూడా విదేశాల్లో ఉన్న కొందరు ఎన్ఆర్ఐలు కూడా త్వరలో మీరు ఆధ్యాత్మిక నగరాలు ఆంధ్రప్రదేశ్లో కొన్ని పురాలను ఆధ్యాత్మిక పురములుగా మారుస్తూ ఉన్నారు. ఇంకా మీరు ఇదంతా ప్రపంచ పటంలోకి ఆంధ్రప్రదేశ్ ఎక్కబోతూ ఉంది. అందులో అమరావతి కీలక పాత్ర పోషించబోతుంది. మీరు కూడా వచ్చి విదేశాల నుంచి అమరావతిలోనే వచ్చి సెటిల్ అవ్వండి. సో ఇంకా సినిమా వాళ్ళు మీ సినిమా టికెట్ ధరలు ఇంకా ఐదు వందల రూపాయలు పెంచుకోండి. సో ఆ విధంగా పెంచుకొని మీరు కూడా మూడు పువ్వులు ఆరు కాయల్లాగా సంవత్సరానికి ఆరు సినిమాలు, సినిమాకు ఒక వెయ్యి బ్లాక్ టికెట్లు బ్లాక్లో అమ్ముకొని నాలుగు చేతుల సంపాదించుకోవాలని చెప్పి మీకందరికీ కూడా అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్. ఇంకెవరికైనా కనుక చెప్పడం మర్చిపోయి ఉంటే ఇంకెవరికైనా కనుక చెప్పడం మర్చిపోయి ఉంటే అండ్ తెలుగు ప్రేమికులకి ఇంగ్లీష్ మీడియం విద్య ఉండదు. ఇంగ్లీష్ మీడియం విద్య లేకుండా తెలుగుని ఇంకా పరిరక్షిస్తారు కాబట్టి, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం విద్యను విపక్ష కూటమి వ్యతిరేకించింది కాబట్టి. సో ఇప్పుడు ఇక్కడ నుండి తెలుగు బ్రహ్మాండంగా తెలుగులోనే చదువుకోండి. మీ పిల్లలు కూడా తెలుగులోనే చదువుకుంటారు. అండ్ మీ మీకు కూడా అటువంటి వాళ్ళకి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. మీ పిల్లల చే చేతుల్లో ఇంకా ట్యాబులు ఉండవు. ట్యాబులు ఉండవు కాబట్టి వాళ్ళు బూతు బొమ్మలు, బూతు స్టోరీలు చూడరు. అందుకని చెప్పి మీ పిల్లలు ఏమీ చెడిపోరు. ఏదైనా చెడిపోతే పెద్దింటి పిల్లలే చెడిపోతారు. వాళ్ళ చేతుల్లో ట్యాబులు ఉన్నా ఏమున్నా కూడా ట్యాబులు ఉన్న వాళ్ళు బూతులు చూస్తారు కదా. సో మీ అందరికీ ఇంకెవరికైనా కనుక శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్ చెప్పడం మర్చిపోయి ఉంటే మమ్మల్ని మన్నించండి. మీరందరూ కూడా ఐదు కోట్ల మంది జనం అందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో మీ జీవనం కొనసాగాలి అని ఐదు సంవత్సరాల ప్రభుత్వ పాలనలో మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూనే, ఈ ఐదు సంవత్సరాలు మీరు చాలా దారుణాతి దారుణాతి దారుణమైన పాలన చూశారు. మీ ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టాలన్నా కూడా ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి వణికిపోయారు. ఇక నుండి బయట స్వేచ్ఛగా తిరగండి. ఇక నుండి మీరు కోరుకున్న విధంగా అరాచకాలు ఉండవు, విధ్వంసాలు ఉండవు. మీరు బయట అడుగు పెట్టాలి అన్నా కనుక ఎవరి పర్మిషన్ తీసుకొని పెట్టారు ఐదు సంవత్సరాలు. ఇక నుండి అటువంటివి ఏవి ఉండవు. ఏదైనా కనుక ఇక దిశ యాప్లు లాంటివి ఉండవు, ఎందుకంటే ఆల్రెడీ కాల్ చేశారు. మీరు ఎక్కడికైనా బయట వెళ్ళినా కూడా మీకు ఏమైనా ప్రమాదం లాంటివి జరిగినా ఇట్లా దాన్ని కదిలించాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే మీకు అటువంటి ప్రమాదాలు కానీ జరగవు ఇంకా ఆంధ్రప్రదేశ్లో.
మామూలుగా ఉండదు. అన్నింటిని అనుభవించడానికి సిద్ధంగానే ఉండండి. మీదంతా ఇంకా మొత్తం సుఖప్రదమైన జీవితమే. ఐదేళ్లు ముళ్ళుల మీద నడిచారు, ఇక మీకు అక్కడి నుంచి విముక్తి కలిగింది. అన్ని వర్గాల ప్రజలు కూడా మీరంతా కూడా ఆనందకరమైన జీవితాన్ని గడపాలి అని చెప్పి మా YUVA TV కూడా ఆశిస్తూ ఉంది, కోరుకుంటూ ఉంది. చాలా చాలా ప్రగాఢంగా, చాలా చాలా గట్టిగానే కోరుకుంటూ ఉన్నాం. ఏం అక్కర్లేదు, మామూలుగా అయితే ఇంకా ఇంకొకరికనే అభినందనలు చెప్పాలి. అరే పిల్లలు స్కూళ్ళకు పంపిస్తే స్కూల్ అనవసరంగా మార్పులు చేసి స్కూళ్ళలో రూపురేఖలు మార్చి నాడు నేడు కింద వేల కోట్లు ఖర్చు పెట్టి మరి అక్కడ లెట్రిన్ రూముల్లో ఏమంటే టాయిలెట్లు కట్టించి అక్కడే అన్నీ కనుక ఫెసిలిటీస్ తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఆ ఫెసిలిటీస్ కొనసాగుతాయో లేదో తెలియదు, కానీ మొత్తం మీద కొనసాగకుంటే మాత్రం మీరందరూ ఆనందపడతారు. కాబట్టి ఎందుకంటే అలా చేశారు అంటే మీ పిల్లలు ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్తారు. ప్రైవేట్ స్కూళ్ళలో మీ పిల్లలు మంచిగా స్టైల్గా ఇంగ్లీష్ మాట్లాడతారు. ప్రభుత్వ స్కూళ్ళలో మాట్లాడే ఇంగ్లీష్ స్టైల్గా ఉంటుందో ఉండదని మీకు ఫ్రీగా వచ్చింది ఏది బాగోదు కదా. అందుకు ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళి బాగా మీ పిల్లలు చాలా స్టైలిష్గా మాట్లాడితే మీరు కూడా చూసి ఆనందించండి. వెరసి మొత్తం మీద ఐదు సంవత్సరాల పాటు మీ కాళ్ళు చేతులు కట్టేసి, మీ నోరు కట్టేసి, మీకెవరికి కానీ ఎలాంటి సాయం ప్రభుత్వం చేయకుండా ఐదేళ్ల నుంచి మీ దగ్గర మీ రక్తాలమ్మే ప్రభుత్వాన్ని పరిపాలించారు కాబట్టి అక్కడి నుంచి మీకు ఉపశమనం కలిగినందుకు మీ అందరి ప్రజలకు కూడా మరోసారి అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్, అభినందనలు.